హలో, Bali లో ఇంకొక డెస్టినేషన్కి వచ్చామండి, lempuyang అనే ప్లేస్కి. ఇక్కడ temple ఉంటుంది, ఇలా రండి నేను మీకు చూపిస్తాను. వ్యూ అయితే ఇలా ఉంటుంది, బస్ మీద ఉంది కదా అలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ చిన్న చిన్న బస్సెస్ ఉన్నాయి కదా, కారు పైకి వెళ్ళదు, ఈ బస్లోనే మనం ట్రావెల్ చేయాలి. గ్రూప్ ఉంటే కనుక ఒకరికి మొత్తం బస్ ఇచ్చేస్తారంట, లేదా ఇండివిజువల్గా వస్తే టికెట్ వైజ్ తీసుకొని వెళ్ళాలి. దీనికి ఛార్జ్ ఎంత అవుతుందో నాకు తెలీదు, ఎందుకంటే ఇప్పుడే గ్రూప్ వెళ్ళి టికెట్స్ తీసుకుంటుంది. చాలా బస్సెస్ ఉన్నాయి, నెంబర్ వైజ్ మనకి టికెట్ ఇస్తారనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది, రండి నేను చూపిస్తాను. చిన్న చిన్న షాప్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కంప్లీట్ గ్రీనరీ, పైకి హిల్ మీదకి వెళ్ళాలంట. నాతో పాటు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. బస్లో వెళ్తూ వెళ్తూ మీకు అన్నీ చూపిస్తాను, బాగుంటుంది. వెళ్దామా మరి? ఇప్పుడైతే ఇక్కడ లోకల్ టైం మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇండియాకి ఈ టైంకి టూ అండ్ హాఫ్ అవర్స్ ఈ కంట్రీ ఫాస్ట్ ఉంటుంది అనమాట. Bali అనేది చాలా చాలా చిన్న కంట్రీ అండి, బట్ చూడడానికి చాలా ఉన్నాయి. టెంపుల్స్ చాలా బాగుంటాయంటే ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్తున్నాము. ఇది ఇక్కడ కంప్లీట్ వ్యూ బస్. సో ఇవి టికెట్స్, ఎంట్రీ టికెట్స్ మనం వెళ్ళాల్సినవి. సో సిక్స్ మెంబర్స్వి ఇలా టికెట్స్ తీసుకున్నాం. ఒక్కొక్క ticket twenty two thousand five hundred ఇక్కడ కరెన్సీ. అండ్ ఇక్కడ కరెన్సీ చూడండి ఎలా ఉన్నాయి, ఒకసారి చూపించండి. One lakh two lakhs notes ఉన్నాయి ఇక్కడ.
Three lakhs seventy five thousand.
Three lakhs seventy five thousand carry చేస్తుంది. సో మేము ఎక్కేసాము, గైడ్ ఇక్కడే వెయిట్ చేస్తాడంట. సో ఇంకా స్టార్ట్ అవ్వాలి. అన్ని బస్సెస్ వెళ్తున్నాయి చూడండి పైకి. లెపుయాంగ్కి వచ్చేసాము. ఇదన్నమాట. ఇక్కడ నుండి ఎలా వెళ్ళాలో నాకు కూడా తెలీదు, మీతో పాటే నేను పైకి వెళ్ళాలనుకుంటా. కానీ టెంపుల్కి ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారు, టికెట్స్ తీసుకోవాలి. రండి, ఇది టికెట్ కౌంటర్, టికెట్స్ ఇస్తున్నారు. మళ్ళీ ఇలా పైకి వెళ్ళాలనుకుంటా. టెంపుల్లోకి వెళ్ళాలి అంటే ఇలా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వెళ్ళాలంట. వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళే టై చేస్తున్నారు. మనకి చీర కట్టుకోవాలి, చున్నీ వేసుకొని వెళ్ళాలి, పంచ కట్టుకోవాలి అలా అంటారు కదా, సో అలా అన్నమాట. చూడండి, అందులో చూస్ చేసుకోవాలి డ్రెస్. తర్వాత ఇతను వేస్తున్నాడు చూసారా, అబ్బాయిలకు అమ్మాయిలకు సేమ్ ఒకటేలాగా వేస్తున్నారు. ఒక లుంగీలాగా ఉంది అది.
మా వాళ్ళు కూడా కట్టించుకుంటున్నారు. That one yellow నేను కూడా కట్టించుకుంటున్నా.
నాకేం నీకు కూడా అవసరం లేదు.
Thank you. C ఇలా కట్టారు, బాగుంది కదా. సో అందరం అయితే ఇలా వేసుకున్నాము. చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది హోటల్ అనుకుంటా. సో ఇలా పైకి ఎక్కాలి, అది temple అనుకుంటా. కొంచెం మేము పైకి నడుచుకుంటూ వస్తే వ్యూ ఇలా కనిపిస్తుంది. మొన్న ఎక్కినట్టు అక్కడ చూడండి స్వింగ్ ఉంది. ఇక్కడ కొబ్బరి బొండలు అయితే భలే పెద్దగా ఉన్నాయి. ఇవి మ్యాంగో స్టిమ్ ఫ్రూట్స్, ఇవి మన ఇండియాలో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి. చాలా చాలా మంచిది తింటే. ఇదేంటో, what is this one? Lychee టైప్లో ఓపెన్ చేస్తుంది ఆవిడ. లీచీ ఫ్రూట్ లానే ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, లోపల వేరేలా ఉంది. ఇలా ఉంది, వెల్లుల్లిలా ఉంది చూడ్డానికి. టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. ఇవాళ కూడా ఉంటాయి. మొన్న తిన్న ఫ్రూట్ ఇదే. టేస్ట్ చూడు, ఓకే కదా, డిఫరెంట్ ఉంది కదా. సో ఇలా వెల్లుల్లి లాగా ఉన్నాయి చూడ్డానికి అయితే. లోపల సీడ్స్ ఏం లేవు. టేస్ట్ అయితే బాగానే ఉంది, మైల్డ్గా పనసకాయలాగా ఉంది. ఇంకొక ఫ్రూట్ ఏదో చూపిస్తుంది, వీడియో తీసుకోండి అని చూపిస్తుంది. వావ్, లీచీ తీసిచ్చింది, ఇలా లీచీలా ఉంది, బాగుంది. చాలా అప్పు ఉంది ఇది, దమ్మొచ్చేస్తుంది ఎక్కుతుంటే. ఓ బాబాయ్ ఎక్కలేకపోతున్నాం, బట్ వ్యూ అయితే బాగుంది. అక్కడ పైన వరకు వెళ్ళాలి. మార్నింగ్ వచ్చేస్తే చక్కగా మార్నింగ్ వాక్ అయిపోతుంది. ఇలా మనమేమో ముగ్గేస్తాం కదా, వీళ్ళు పువ్వులు పెట్టి అన్నం పెట్టి అగరబత్తులు పెడుతున్నారు. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరి ఇంటి ముందు, షాప్ ముందు ఇదే వాళ్ళ ముగ్గు అనుకుంటా. దేవుడి దగ్గర కూడా ఇలాగే ఫ్లవర్స్ అగరబత్తులు భలే పెట్టారు కదా, ఐదు అగరబత్తులు.
సో ఇది ఎంట్రీ. ఎంటర్ అవుతూ ఉంటే ఏదో చల్లుతున్నారు తలపైన. ఎంట్రీ టికెట్ ఉందంట, వెయిట్ చేస్తున్నాం. సో ఇలా నేను కూడా ఎంటర్ అవుతూ ఉంటే నాకు కూడా చల్లుతున్నాడు. Thank you. So ఇది temple. సో ఇక్కడ మీరు lempuyang అనే ప్లేస్ని చాలాసార్లు ఫొటోస్లో చూసి ఉంటుంది ఈ ప్లేస్. మీకు Bali అనగానే ఈ ప్లేస్ అట్రాక్షన్లో ఇదొకటి గుర్తొస్తుంది అనమాట, అంటే చూస్తారు. ఫైనల్లీ మనం ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ కూర్చొని మనకి ఫొటోస్ తీస్తున్నారు. మనకి ఇలా నెంబర్స్ వచ్చాయి. ఈ నెంబర్ వచ్చినప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు మనం అక్కడికి వెళ్ళి నించుంటే వీళ్ళు ఫొటోస్ తీస్తారంట. ఫొటోస్ తీసిన తర్వాత మనం మనీ ఇస్తే అప్పుడు ఫోటో ఇస్తారు, అంటే సాఫ్ట్ కాపీ ఇస్తారు. దాన్ని మనం మనీ ఇచ్చి తీసుకోవాలి. పూజ అంటే జస్ట్ దేవుడికి ఇలా ఫ్లవర్స్ పెట్టిస్తున్నారు అనమాట, అంతే, ఇంకేం లేదు. విగ్రహం అలా ఏం లేదు. Temple అంతా కంప్లీట్గా ఇలా ఉంది. పాత, చాలా పాత కట్టడం. ఇక్కడ అందరు వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. సో కొంచెమే పైకి వెళ్ళాను, మరి చాలా హైట్ ఉంది. అక్కడ వాళ్ళు ఏదో మొత్తం గైడ్ చేస్తున్నాడు ఒక అతను. చాలా చాలా పాత కట్టడం అండి, కానీ బాగుంది. వెదర్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్ ప్లేస్, డిఫరెంట్ ప్లేస్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే తప్పకుండా రావాల్సిందే. డిఫరెంట్ కల్చర్, డిఫరెంట్ మనుషులు. కంప్లీట్ వీడియో అయితే అయిపోయింది. మళ్ళీ మనం ఇంకొక ప్లేస్కి వెళ్దాం. ఇది ఎండ్ ఇచ్చేస్తాను. సో ఇదండి lempuyang temple అయితే చూసేసాం కదా. టెంపుల్లో మనలాగా విగ్రహాలు దేవుళ్ళు అలా ఏం లేదు, జస్ట్ వచ్చి వీళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు, ఆ పువ్వులు ఇస్తున్నారు అంతే. అండ్ అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. వ్యూ కోసమే ఇక్కడికి రావాలి. సో మీకు కూడా ఈ వ్యూ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్. Bali లో ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తూ ఉంటాను.